Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, వైసీపీ పుట్టి మునిగిపోతుందా అని డౌటింగ్ పడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, జగనన్నయ్య ఎంత స్పీడ్గా పైకి లేచాడో అంతకంటే డబుల్ స్పీడ్గా పాతాళానికి పడిపోయాడని. ఎందుకంటే జగనన్నయ్య ప్రజల నుంచి వచ్చిన లీడర్ అయితే కాదు కాబట్టి, ప్రజల పైన రుద్దబడిన లీడర్ కాబట్టి. తండ్రి కాంగ్రెస్ సీఎంగా ఉండి హఠాత్ మరణానికి గురవ్వడం తర్వాత స్టేట్ డివిజన్ వల్ల కాంగ్రెస్ పార్టీ అచేతనం అవడంతో అటు సింపతి ఇటు రెడీమేడ్ కాంగ్రెస్ క్యాడర్ హ్యాండీగా రావడంతో రెండూ కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగనన్నయ్యకి మంచి ప్లాట్ఫామ్ అయితే దొరికిందని చెప్పాలి. సరే, సీఎం పదవి అనేది ఆషామాషీ విషయం కాదు. అంత పెద్ద పదవి వచ్చాక ఎంత బాధ్యతతో వ్యవహరించాలి. కానీ జగనన్నయ్య సీఎం పదవిని అలంకారంగానే చూశాడు తప్ప బాధ్యతగా ఎప్పుడూ చూడలేదు. సీఎంగా ఉన్న 5 ఏళ్లు కూడా జనం కోసం ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదంటే చెప్పొచ్చు. ఆయన సీఎం పదవి అనేది అదేదో రాజరికపు హక్కు అన్నట్టు భావించాడని. ఇక అది మొదలు పొలిటికల్ అపోనెంట్స్ పైన ఫోకస్ మొత్తం పెట్టేసి పరిపాలన అంటే జనాలకు బటన్ నొక్కుడు ద్వారా పంచే పప్పు బెల్లాలు మాత్రమే అన్నట్టు చేసుకుపోయాడు. పొలిటికల్ అపోనెంట్స్లో కూడా చంద్రబాబు, లోకేష్ల కంటే pawan kalyan పైనే మరీ కక్ష కట్టినట్టు వ్యవహరించేవాడు. తన దగ్గర పవర్ ఉందని, పవన్ దగ్గర ఏమీ లేదని, కాబట్టి ఏమైనా చేస్తా అన్నట్టు ఊగిపోయేవాడు. అంత కక్ష కట్టడానికి కారణం 2014లో తనకు pawan kalyan అధికారాన్ని దూరం చేశాడని. అయినా కూడా రాజకీయాన్ని రాజకీయంగానే ఎదుర్కోవాలి తప్ప ఇలా రాక్షసంగా అయితే కాదు. అడుగులు కూడా వేయని పసిపిల్ల లాంటి తన జనసేన పార్టీని నడిపించడానికి తనకున్న ఏకైక ఆర్థిక వనరు సినిమా మాత్రమే, అందులో వచ్చే పారితోషికంతోనే పార్టీని నడిపించాలి అని బాహాటంగా చెప్తున్న పవన్ కళ్యాణ్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి అన్నట్టు తన సినిమా విడుదల రోజునే 5 రూపాయల టికెట్ల జీవోలు తేవడం, అంతటితో ఊరుకోక 5 రూపాయలకు మించి టికెట్లు ఎక్కడ థియేటర్ వాడు అమ్ముతాడో అని ఎంఆర్ఓలను సైతం థియేటర్ల ముందు మోహరించిన గనుడనమాట. అసలు ఇంత అవసరమా అని జనం విస్తుపోతున్నా పట్టించుకోలేదు. అంతటితో ఊరుకున్నాడా అంటే అది లేదు. అసలు pawan kalyan ఏపీలో తిరగకూడదు అంటూ వైజాగ్ వచ్చిన పవన్ కళ్యాణ్ని నోవోటల్లోనే హౌస్ అరెస్ట్ చేసి అట్నుంచి అటే హైదరాబాద్ వెళ్ళిపోయేలా పోలీసులతో ఒత్తిడి తెచ్చాడు. ఇక తన ఈగోతో pawan kalyan సినిమా వాడు అనే అక్కసుతో టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టేలా అర్థం పర్థం లేని జీవోలు తెచ్చి టాలీవుడ్ తన కాళ్ళ దగ్గరికి రావాలి అన్నట్టు బిహేవ్ చేశాడు. ఆ చర్చల కోసం ఏకంగా మెగాస్టార్ లాంటి వ్యక్తి కదలి వచ్చి నాలుగు గోడల మధ్య చేతులు జోడించి టాలీవుడ్ పైన కనికరం చూపించమని దండం పెడితే ఆయన్ను వారించకపోగా దాన్ని వీడియో తీయించి తన మీడియాలో అదో ఎలివేషన్ లాగా వేయించుకున్నాడు జగనన్నయ్య.
ఇక pawan kalyan ఏదైనా పాలసీ మీద జగనన్నయ్య గవర్నమెంట్ని తప్పు పడితే చాలు, వెంటనే డజన్ల కొద్ది మంత్రులు మైకులు ముందరేసుకుని పెళ్ళాలు పెళ్ళిళ్ళు అంటూ ఒకటే రొద. కనీసం pawan kalyan చేసిన ఆరోపణలపైన జనానికైనా సమాధానం ఇద్దామనే ఆలోచన లేకుండా ఎంతసేపు పెళ్ళాలు పెళ్ళిళ్ళు ఇదే తంతు అనమాట. ఆఖరికి ఇది ఎట్టా తయారైందంటే జగనన్నయ్యని ఇంప్రెస్ చేయడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాగా పోటీ పడి మరీ వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ని తిట్టేవారు. అలా టాప్లో వచ్చిన వాళ్లకు మంత్రి పదవులు కూడా ఇస్తూ రావడంతో మిగతా నాయకుల్లో కూడా ఆ పోటీతత్వపు వాతావరణం తీవ్రమయ్యి పవన్ కళ్యాణ్ని ఎడా పెడా తిట్టడమే అజెండాగా పెట్టేసుకునేవాళ్ళు. అందుకే ఎలక్షన్ క్యాంపెయిన్లో నిన్ను అతఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు అని pawan kalyan అంత ధాటిగా మాట్లాడడానికి జగనన్నయ్య అంతకుముందు చేసిన చర్యలే కారణం అన్నమాట. అనుకున్నట్టే జగనన్నయ్య పార్టీ 11 సీట్లకు పడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేక కనీసం ఆ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో సైతం ముఖం చూపించుకోలేని పరిస్థితి. ఇంకో పక్క సొంత చెల్లి షర్మిలక్క సైతం జగనన్నయ్యని ఏకిపడేస్తూ అసలు వైసీపీ ఒక పార్టీనే కాదు, అదొక కమిషన్ ఏజెన్సీ అంటూ తిట్టిపోస్తున్నారు. ఇక ఇంకో పక్క పార్టీలో ఒకప్పుడు నోరు తిరిగిన బూతు నాయకులు అందరూ సైలెంట్గా సైడ్ అయిపోతున్నారు. ఇక అది చాలదన్నట్టు పార్టీ అస్తిత్వంపైనే డౌట్స్ వచ్చేలా విజయసాయిరెడ్డి తాత లాంటోళ్ళు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఎవరు వెళ్ళినా ఇన్ని డౌట్స్ వచ్చేవి కాదు, కానీ వైసీపీకి వెన్నెముక లాంటి విజయసాయిరెడ్డి తాత వెళ్ళిపోవడం చూస్తే పార్టీ భవితవ్యం ఇక లేదేమో అని అనిపించక మానదు. ఎందుకంటే విజయసాయిరెడ్డి తాత కేవలం వైసీపీ రాజ్యసభ ఎంపీ మాత్రమే కాదు, వైఎస్ కుటుంబంతో 40 ఏళ్ల పైబడి అనుబంధం ఉన్న కీలక వ్యక్తి. వైఎస్ఆర్కి మంగంపేటలో బెరైటీస్ బిజినెస్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ లెక్కాపత్రాలన్నీ ఈయనే చూసేవాడు. ఇక వైఎస్ఆర్ సీఎం అయ్యాక జగనన్నయ్య ఇబ్బడి ముబ్బడిగా పెట్టిన కంపెనీస్ లెక్కలన్నీ కూడా తాతే చూసేవాడు. దీన్ని బట్టి చెప్పొచ్చు వైఎస్ ఫ్యామిలీకి విజయసాయిరెడ్డి తాత ఎంత క్రిటికల్ పర్సనో. ఇక అంతేకాదు, వైసీపీలో సైతం సోషల్ మీడియా వింగ్ని బలోపేతం చేయడంలోనూ, వాళ్ళు అపోనెంట్స్ని ఎలా ఎదుర్కోవాలో, మైండ్ గేమ్ ఎలా ఆడాలో దిశానిర్దేశం చేసి 2019 ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి కారకుడు కూడా ఈయనే. అలాంటి వ్యక్తి పార్టీకి రాజీనామా చేసి జగనన్నయ్య నుంచి దూరం జరుగుతున్నాడంటే ఏదో పెద్ద ఉపద్రవమే రాబోతోంది అనడానికి సంకేతమని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఫైనల్గా పవన్ కళ్యాణ్ని ఆయన పార్టీని చెడిపెయ్యాలి అని ట్రై చేసిన జగనన్నయ్య చివరికి తన పార్టీ చెడిపోవడానికి కారణమయ్యాడు. అందుకే పెద్దలు షడపకురా షడేవు అని చెబుతూ ఉంటారు అని మనకు మళ్ళీ గుర్తు చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.